ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం అక్టోబర్ 11వ తారీఖు శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఆడది మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అవమానిస్తుంది. అయితే ఏ ఆడది మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అవమానిస్తుంది? ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. గురూజీ నెంబర్ 6303480889. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రము వాట్సాప్ చేయండి చాలు, మీ జాతకం మొత్తం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చేయబడును. ప్రత్యేకంగా 100% స్త్రీ పురుషులకు వశీకరణం ఖచ్చితంగా చేయబడును. ఈ వీడియో మా ఛానల్లో తప్పించి మీకు ఏ ఛానల్లో కనిపించినా కూడా కాల్ చేయకండి. ఒక మా ఛానల్లో మాత్రమే కనిపిస్తే కాల్ చేయండి. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని అయితే కనుగొనండి.
వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాత వీరు ముందుకు వెళ్తూ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడంలో కూడా కుంభరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాల గురించి చక్కటి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా 2025 సంవత్సరం అక్టోబర్ 11వ తారీఖు శనివారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీరు పనిచేసే చోట కానీ, మీరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ ఒక స్త్రీ అంటే ఒక మహిళ కారణంగా మీరు అవమానాలని పడవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా భావించి మిమ్మల్ని అర్థం చేసుకోకుండా 10 మందిలో మిమ్మల్ని అవమానించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలు పురుషులకు సంబంధించిన వ్యవహారాల పట్ల, పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల జాగ్రత్తగా ఉండండి. అధికపరమైన అంశాల విషయంలో జాగ్రత్తగా పడండి. ఏ చిన్న పొరపాటు చేసినా కానీ మీరు అటువంటి వ్యక్తులకు అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఆ ఆడది మిమ్మల్ని అర్థం చేసుకోకుండా అవమానించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ఏ పొరపాటు చెయ్యకుండా జాగ్రత్త పడండి. ఇక మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క కుంభరాశి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించింది చాలా రోజులుగా ఒక అవకాశం కోసం మీరు గనక ఎదురు చూస్తున్నట్లయితే అటువంటి ఒక అవకాశం మీరు పొందుకునే సూచన ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు మొదలు పెట్టాలని లోన్ కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారాల పెట్టుబడులకు సంబంధించిన ఆర్థిక పరంగా డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వాళ్ళు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పనిని మొదలు పెట్టడంలో చాలా రకాల ఆటంకులు కూడా మీకు ఎదురవుతున్నాయి. అటువంటి వారికి కూడా ఈరోజు లోన్ క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఆ పనిని సద్వినియోగం దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారి ముందుకు ఒక అవకాశం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఒక అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఏవైనా వ్యాపారాలు చేస్తూ ఆ యొక్క వ్యాపారంలో మార్పులు చేర్పులు చెయ్యాలని, వినియోగదారులకు ఆకర్షించాలని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈరోజు ఖచ్చితంగా వినియోగదారులని ఆకర్షించే మార్పులు చేర్పులు కూడా చేయబోతున్నారు. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతుంది. ఒక మంచి చికిత్సకు సంబంధించిన ఒక సలహాని మీకు ఒక వ్యక్తి అందజేస్తారు. అంటే అనుకోకుండా మీ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి ఆ వ్యక్తి మీకు ఒక మంచి సలహాను అందజేస్తారు. ఆ సలహాను పాటించి ఖచ్చితంగా మీరు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే మంచి వైద్యాన్ని తీసుకొని భవిష్యత్తులో మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తి పొందే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కుంభరాశి వారు చాలా కాలంగా ఉద్యోగంలో బదిలీ కోసం ఎదురు చూస్తున్న కానీ మంచి అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే కుంభరాశి వారు రాజకీయ నాయకులకి సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకి కూడా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే మీరు కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే మిశ్రమమైన ఫలితాలని ఈరోజు దినఫలాల ప్రకారం మీరు చూడబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా అక్టోబర్ 11వ తారీఖు శనివారం అనేది ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు ఉండబోతుంది. అయితే కుంభరాశి వారికి ఒక మహిళ అర్థం చేసుకోకుండా అవమానించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలని మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.